ఇప్పటి వరకు మాత్రం revanth reddy గారి ప్రభుత్వము ఈ జాబ్ క్యాలెండర్ విషయంలో కనీసం ఊసెత్తడం లేదు. హైకోర్టు కూడా జ్యుడిషియరీ రిక్రూట్మెంట్స్ విషయంలో 2025 క్యాలెండర్ రిలీజ్ చేసింది. కానీ టీజీపీఎస్సీ మాత్రం ఇప్పటివరకు క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. నేను గతంలో కూడా చెప్పిన, గతంలో చూపెట్టినా నేను తమిళనాడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, యూపీఎస్సీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, దాంట్లో జాబ్ క్యాలెండర్ అంటే దాంట్లో జాబ్ ఉంటుంది, క్యాలెండర్ కూడా ఉంటుంది. క్యాలెండర్ అంటే కేవలం మంత్ కాదు, దాంట్లో ఏ డేట్ రోజు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, ఎప్పుడు పరీక్షలు నిర్వహిస్తారు, ఎప్పుడు ఫలితాలు వస్తాయి, ఎప్పుడు రిక్రూట్మెంట్ అవుతుంది అనేది కూడా వాళ్ళు చెప్తారు దాంట్లో. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో జాబు లేదు, డేటు లేదు. మైసూరు బజ్జీలో మైసూర్ అని ఉంటుంది, బజ్జీ అని ఉంటుంది మైసూర్ లేకపోయినా, బొంబాయి రవ్వలో రవ్వ అయినా ఉంటుంది బొంబాయి లేకపోయినా. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో జాబు లేదు, క్యాలెండర్ లేదు. ఇది బఠానీలు కట్టుకోవడానికి కూడా పనిచేయదు. ఇది ఈ జాబ్ క్యాలెండరు బఠానీలు పుట్నాలు కట్టుకోవడానికి కూడా పనిచేయదు. ఇదో క్యాలెండర్, వీళ్ళదో ప్రభుత్వం. వీళ్ళు మళ్ళా పెద్దగా మొత్తం యువతనంతా ఉద్ధరించినట్టు రోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే ప్రకటనలు, మొత్తం అక్కడ ఓటింగ్ల మీద ప్రకటనలు, 50,000 ఉద్యోగాలు ఇచ్చిన మంది పెళ్లిళ్లకు మంగళారతులు పట్టమంటే ఫస్ట్ ఉంటాడు రేవంత్ రెడ్డి. ఫస్ట్ కొంచెమన్నా సిగ్గుండాలా? నువ్వు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, మేము ఒక ఆర్టీఐ వేస్తే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము, ఇది స్వయంగా telangana గవర్నమెంట్ మాకు అందించినటువంటి సమాచారం. ఇది నేను ఏదో ఉట్టిగా గాలి లెక్కలు చెప్తలేను. నేను గవర్నమెంట్ ఆఫ్ telangana అఫీషియల్గా ఇచ్చినటువంటి రిప్లై నేను చెప్తున్నా. వీళ్ళు ఇచ్చినటువంటి రిప్లై ప్రకారము మొత్తం 12,000 ఉద్యోగాలు ఇచ్చినామన్నారు. దాంట్లో మేము అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఈ 12,000 ఉద్యోగాలకు నువ్వు ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వచ్చిందో అది కూడా స్పష్టం చేయని చెప్పి అడిగినాం. అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ 12,000 ఉద్యోగాల్లో ఇప్పటి వరకు వీళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కేవలం గ్రూప్ 1కి సంబంధించింది మాత్రమే 2024లో. అది తప్ప వీళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా ఇప్పటి వరకు ఉద్యోగాలు వచ్చింది ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేదు. స్వయంగా అనేక పత్రికల్లో కూడా వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు 12,527. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మేము చెప్తలేం, పత్రికలు చెప్తున్నాయి. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు 50,000. మా సొంత కవిత్వం కాదు ఇది, పత్రికలు రాస్తున్నాయి. ప్రభుత్వమే ఎంబలంతోనే సంతకంతోనే రాసి మరి మాకు ఇచ్చింది. మేము ఇచ్చింది కేవలం 12,000 ఉద్యోగాలే. దాంట్లో 2024 దాని తర్వాత అంటే 2024 నుండి ఇప్పటి వరకు వచ్చినటువంటి నోటిఫికేషన్ల ద్వారా వచ్చే ఉద్యోగాలు కేవలం 500 అని. మరి మీరు ఎట్లా చెప్తారు మేమే ఉద్యోగాలు ఇచ్చినామని? మీరు చెప్పే అబద్ధాలు చెప్పలేక మైకులు కూడా ఊరేసుకునే పరిస్థితి వచ్చింది. పచ్చి అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధం.